Bigg Boss Telugu season 8లో strongest కంటెస్టెంట్స్లో ఒకరు sonia akula. ఈ అమ్మడు టాలీవుడ్ హీరోయిన్. 2019లో వచ్చిన జార్జిరెడ్డి సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఆ మూవీలో సోనియా తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన కరోనా వైరస్, ఆశా ఎన్కౌంటర్ సినిమాలో నటించింది. ఈ మూవీతో ఆమెకు ఆర్జీవీ హీరోయిన్ అనే గుర్తింపు వచ్చింది. ఇలా పాపులారిటీ సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది ఇటీవల. తన ఆట తీరుతో బీబీ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కనిపిస్తోంది. అయితే మొదట్లో నిఖిల్తో చనువుగా ఉండడం, ఆ తర్వాత పృథ్వీతో సన్నిహితంగా వ్యవహరించడంతో ఏదో కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. ట్రోల్స్, కామెంట్స్ కూడా ఎన్నో వైరల్ అయ్యాయి. దీనిపై సోనియా తల్లిదండ్రులు తాజాగా స్పందించారు. సోనియా తల్లిదండ్రులు మల్లీశ్వరి చక్రపాణి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. బిగ్ బాస్ హౌస్లో తమ కూతురు సోనియా చాలా బాగా ఆడుతోందని, ఆమె ప్రతి టాస్క్లో 100% స్ట్రాంగ్గా ఉంటుందన్నారు. బిగ్ బాస్లో తన కూతురిని టార్గెట్ చేస్తూ ఇతర కంటెస్టెంట్లు గేమ్ ఆడుతున్నారని, కానీ తాను అందరితో స్నేహంగా ఉంటోందని అన్నారు. ఈ సందర్భంలో సోనియా లవ్ అఫైర్ గురించి ప్రశ్నించారు. సోనియా తల్లి సమాధానమిస్తూ తనకు ఎలాంటి లవ్ అఫైర్స్ లేవని, ఆల్రెడీ మ్యారేజ్ సెట్ అయిందని, డిసెంబర్లో మ్యారేజ్ ఉందని, కానీ బిగ్ బాస్లో అవకాశం రావడంతో తన కాబోయే అత్తమామ వారి అనుమతితోనే హౌస్లోకి వెళ్ళిందని తెలియజేశారు. సోనియా తల్లి ఇంకా మాట్లాడుతూ, బిగ్ బాస్లో అంతా బాగుంది, అది గేమ్ అని మాకు తెలుసు, అందులో రూల్స్ ఎలా ఉంటాయో, ఏ విధంగా వ్యవహరిస్తారో అంతా బిగ్ బాస్ చేతుల్లో ఉంటుంది. ఈ విషయంలో మాకు కానీ తన అత్తమామలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ తన కూతురిని అలా చూపించే వరకు చుట్టుపక్కల వారు కొంత తేడాగా మాట్లాడుతూ ఉన్నారు. పృథ్వీ నిఖిల్తో తన కూతురు సోనియా వ్యవహరించే తీరుపై మాట్లాడుతూ వారిని చిన్నోడు పెద్దోడు అంటే చిన్నన్నయ్య పెద్దన్నయ్యగా భావిస్తుందని ఆ విషయాన్ని బిగ్ బాస్ హౌస్లో కూడా చెప్పింది. లైవ్లో ఈ విషయం ప్రసారమైంది. కానీ ఎపిసోడ్లో రాకపోవడంతో తన కూతురు గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. నిఖిల్ కూడా లైఫ్లో తన తల్లితో ఎలాంటి బంధం ఉందో సోనియాతో అలాంటి బంధం ఏర్పడిందని చెప్పాడు. ఓ అబ్బాయే ఓ అమ్మాయిని తల్లిలా భావిస్తే ఇక తప్పేముంది? ఈ విషయం హౌస్లో అందరికీ తెలుసు. ఈ విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ బయట వాళ్ళు తన బిడ్డ తప్పుగా కనిపిస్తోంది, త్వరలో మ్యారేజ్ అమ్మాయికి జరగాల్సి ఉంది, ఇలా బద్నాం చేయొద్దు, లేని వాటిని ఉన్నట్టు చూపించడం సరికాదు, ఆటను ఆటలాగా చూడాలి. ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో ఎవరిని చేయని టార్గెట్ సోనియాని చేస్తున్నారు. తనను తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే తనని వైల్డ్ కంటెస్టెంట్గా క్రియేట్ చేస్తున్నారు. ఎవరు ఎలాంటి కామెంట్స్ చేసినా, ఎలాంటి ట్రోల్స్ చేసినా వాటిని మేము పట్టించుకోం. కానీ ఈ విషయాలపై బిగ్ బాస్ ఓ క్లారిటీ ఇచ్చి తప్పుగా మాట్లాడేవారి నోర్లు మూయించాలి, ఇదే మా మనవి అంటూ ఆమె ఎమోషనల్ అయ్యారు. బిగ్ బాస్లోకి సోనియా అడుగు పెడితే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఆమె ఆటను ఎంజాయ్ చేస్తున్నారు. మేము బయటకు పోతే అమ్మాయి బిగ్ బాస్లో అడుగుపెట్టిందిగా, అమ్మాయిని గెలిపించుకోవాలి, ఆమె ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్గా నిలుస్తున్నారనే విషయాన్ని తెలియజేశారు. ఆమెకు చాలామంది ఓట్లు వేసి అండగా నిలుస్తున్నారని, ఇప్పటివరకు తనకు చాలామంది ఫోన్లు చేసి అభినందనలు తెలుపుతున్నారని, వాళ్ళ ఎంకరేజ్మెంట్కు చాలా చాలా thanks అని, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకున్నారు సోనియా తల్లిదండ్రులు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.